సూపర్ సినిమా ఇప్పటి వరకు అయితే ఎన్టీఆర్ తోప్ అంటే ఎన్టీఆర్ దేవుడు, ఎన్టీఆర్ దేవుడు. జాను ఇంకా రాలే, నెక్స్ట్ వస్తుంది. మస్తుంది, ఇట్లా జుమ్మని ఎగురుకుంటూ వస్తాడు. మస్తున్నాయి అంతా.
మొత్తం ట్విస్ట్ తోటి ఇచ్చిపోతుంది. ట్విస్ట్ ట్విస్ట్ క్లైమాక్స్ అదిరిపోయింది. క్లైమాక్స్
సూపర్ ఉందన్న, సూపర్ ఉందన్న, సూపర్ సూపర్ హిట్, సూపర్ హిట్.
చింపి బ్రో, చింపి.
సూపర్ అన్న, సూపర్ సూపర్ ఉంది ఫిలిం.
సూపర్ ఉందన్న.
మళ్ళీ మళ్ళీ చూడొచ్చన్న సినిమా.
హీరోయిన్ రోల్ ఎందుకుందో తెలియదు. ఆ దేవర దేవర ఆ దేవర దేవర ఒక 300-400 టైమ్స్ చెప్పిండు. ఆ హీరోయిన్ రోల్ అయితే వేస్ట్. హీరోయిన్ రోల్ ఏం బాగాలే.
అంటే ఏం నచ్చలేదు భయ్య?
ఏమో లాగ్ మొత్తం. ఫస్ట్ హాఫ్ మంచిగా ఉంది, క్లైమాక్స్ ఫైట్ బాగుంది. సెకండ్ హాఫ్ అయితే పార్ట్ 2 ఏమో ఇక మామూలు బాహుబలి లెక్క తండ్రి కొడుకుని చంపుతుంది, కానీ లాగ్ చేసి మూవీ లాగ్ చేసి ఇంకా పార్ట్ 2 చూడాలి.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఊచకోతానా ఎన్టీఆర్ ఊచకోత. వేట మొదలు పెట్టిన ఒక్కొక్కరు సినిమా బ్లాక్ బస్టర్.
బాగుందన్న, విజువల్స్ యాక్టింగ్ అయితే సూపర్ ఉంది.
డబుల్ యాక్షన్ ఎలా ఉంది?
అయ్యా అదిరిపోయింది. 6 ఇయర్స్ వెయిట్ చేసినాం మనం. కాలర్ కాలర్ ఫ్యాన్స్ అంతా కాలర్ ఎగరేసుకోవచ్చు. బ్లాక్ బస్టర్ అంతే. జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
భయ్యా.
జై ఎన్టీఆర్, all the tiger. Anurag ఏమిచ్చావా BGM ఎరగదీస్తావు. Okay bye, thank you bye. చెప్పండి భయ్యా. Full to full action movie అండి. బాగుంది, సూపర్ సూపర్ బాగుంది.
సూపర్ సూపర్ మూవీ,
ఫస్ట్ హాఫ్
బాగుందన్న.
సూపర్ బ్రో. జై ఎన్టీఆర్. కొట్టేశాం.
ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
Super
super super super. Blockbuster hit అన్న, బ్లాక్ బాస్టర్ హిట్. 1000 crores పక్కా.
బాగానే ఉంది, ఓకే భయ్య. సినిమా అయితే యాక్టింగ్ అయితే అదరగొట్టేశారు, స్టోరీ లైన్ అసలు బాగాలేదు.
చాలా బాగుంది.
Caller caller. Kalyan Ram mass super.
తప్పకుండా చూడాలి.
మేడం చెప్పండి మేడం, మూవీ హైలైట్స్ అంటే చెప్తారు మేడం? మేడం మూవీ హైలైట్స్ అంటే చెప్తారు?
బాగుంది హైప్ అసలు.
First half peaks, second half కొంచెం తగ్గింది, బట్ వెరీ గుడ్ మూవీ.
జై ఎన్టీఆర్.
అనిరుద్ధ్ సంభవం.
అనిరుద్ధ్ చింపాడు. కాలర్ కాలర్ వర్కౌట్ అయింది. బ్లాక్ బాస్టర్ దేవరా.
జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. కాలర్ కాలర్ ఎగరేసినట్టుంది, 1000 కోట్లు పక్కా.
సూపర్ హిట్ అన్న, చాలా బాగుంది.
ఎలా ఉంది? Double action
hero performance super.
Crazy bro, set super hit. ఇంకొక పెద్ద హిట్ ఖాతాలో. క్రేజీ యాక్షన్ సీక్వెన్స్ అయితే ఫస్ట్ హాఫ్ ఎండింగ్ అయితే పిచ్చెక్కిపోతుంది ఫ్యాన్స్ కి. పిచ్చెక్కిపోవడం కాదు, బట్టలు చించేసుకుంటారు మొత్తం. అవన్నీ నేను చెప్పాను బ్రో, స్పాయిలర్స్ చెప్పాను నేను.
ఎలా అనిపించింది?
ఎలా అనిపించింది? సూపర్ హిట్ అంతే.
జాన్వీ కపూర్ ఎలా చేసింది?
అది నేను ఇట్లా చెప్తే బాగుండదు, అది కొంచెం
ఎలా ఉంది?
బాగుంది.
పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? డ్యూయల్ రోల్ ఎలా ఉంది?
అసలు ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి మాట్లాడుకోవడం అవసరం?
డ్యూయల్ రోల్ ఎలా ఉంది?
జైల్లో మూడు క్యారెక్టర్, జైల్లో అవకాశంలో మూడు క్యారెక్టర్లు చేస్తేనే మనం షాక్ అయిపోయాం. ఇంకా దీనికి టూ క్యారెక్టర్లు మనం మాట్లాడుకోకూడదు. ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి.
అన్నీ బాగున్నాయి. క్లైమాక్స్
హీరోయిన్ ఎలా నచ్చింది? ఉంటే 15 నిమిషాలే ఉంది కదా, నీకు ఏమనిపించింది?
అంటే బాగానే ఉంది. సెకండ్ పార్ట్ కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నాం. సెకండ్ పార్ట్లో ఉండొచ్చు అనిపిస్తుంది.
సాంగ్ కిలికిలి సాంగ్ ఎలా అనిపిస్తుంది?
ఆ సాంగ్ వేయలేదు, వేస్తే బాగుండేది.
ఎన్టీఆర్ నచ్చాడా మీకు?
ఆల్వేస్ దేవరా, దేవరా, వరా వరాగా దేవరా.
ఫ్యాన్స్కి అయితే ఇది పండుగ.
అంటే
కొరటాల శివాని ఇంకోసారి నమ్మచ్చు, పార్ట్ 2ని 100% నమ్మచ్చు. చాలా బాగుంది.
Janhvi Kapoor performance ఎలా?
బ్యాక్గ్రౌండ్ కానీ స్టోరీ, జాన్వీ కపూర్ ఆమెకి తగ్గట్టుంది. కాకపోతే దేవరాలో మాత్రం మాస్కా బాప్ మాస్కా బాప్ ఫైట్స్ కానీ ఎన్టీఆర్ ఎలివేషన్ కానీ చాలా బాగుంది. koratala siva డైరెక్షన్ అయితే ఇంకా బాగుంది. ఆయన ఎన్ని రోజులు వెయిట్ చేస్తే ఎన్టీఆర్ గారితో మంచి సినిమా తీశారు. డబుల్ యాక్షన్, లాస్ట్లో ట్విస్ట్ కూడా చాలా బాగుంది. నాకు ఇంగ్లీష్ రాదు ఎక్కువ. క్యామియో అంటే నాకు
ఇద్దరి మధ్యలో కాంబినేషన్ కానీ నిజంగా ఇంకో ట్విస్టులు అంటారా, ట్విస్టులు అయితే మైండ్ పోయినాయి అన్న. అంటే లాస్ట్ వరకు తెలీదు ఆ ట్విస్ట్ అనేది. నిజంగా సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది అన్న. ట్విస్ట్ చెప్పేసి ఎట్లా ఉంటుంది అన్న, సినిమా చూడండి మీరు, నిజంగా మీ అందరికి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నిజంగా పక్కా బ్లాక్ బస్టర్ కొట్టేసిండు అన్న. ఇంకోటి ఎన్టీఆర్ అన్న మీద నిజంగా అంటే ట్రైలర్ రాకముందు, ట్రైలర్ వచ్చిన తర్వాత సినిమా రిలీజ్ కాకముందు చాలా అంటే చాలా నెగిటివ్ ట్రోల్స్ వచ్చినాయి. అంటే సినిమా పోతుంది, సినిమా బాగుండదు, ట్రైలర్ బాగాలేదు, ఏం లేదు, సాంగ్స్ లేవు, ఏం లేవు, అసలు డ్యాన్స్ లేదు అని చాలా మంది చాలా మంది ట్రోల్స్ చేశారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తారా బాయ్, దేవరా అంటారు. మళ్ళీ చెప్తున్నా, దేవరా అంటారు. వెళ్ళి దేవరా సినిమా థియేటర్లో ఉంది చూడండి. ఫస్ట్ మీకు నిద్ర వస్తే నిద్రపోకుండా మంచిగా నైట్ టైం కానీ ఈవినింగ్ కానీ ఫ్యామిలీతో అందరు కలిసిమెలిసి వెళ్ళి చూడండి, మీ అందరికి చాలా బాగా నచ్చుతుంది. అంతే అన్న.
కంపల్సరీ బ్లాక్ బస్టర్ కొట్టినాడు, ఇది మాత్రం గ్యారంటీ.
ఎన్టీఆర్ గారి డాన్స్ ఎలా అనిపించింది? ఆన్ స్క్రీన్
డాన్స్ ఒకసారి బ్లైండ్ లో ఉంటది. ఆ సినిమా చూస్తే అందరికి కన్నీళ్ళు వస్తుంది. ఫ్యామిలీ సినిమా, ఫ్యామిలీ చూడాల్సిన సినిమా ఇది. ఆమె బ్లైండ్ తో ఉంటుంది సినిమా మాత్రం ఎక్సలెంట్ అది. అది ఆ సినిమా చూస్తే చాలు మీరు మనసుకి
First half fans bro, second half family. First half అసలు లిటరల్లీ, ఫస్ట్ హాఫ్ అయితే లిటరల్లీ స్క్రీన్ పైన కూర్చోరు ఎవరు. ఫస్ట్ హాఫ్ 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ ని మేము ఆ ఫ్యాన్స్ ఎలా చూడాలనుకున్నారో koratala sivaకి హ్యాట్సప్ చెప్పాలా. ఫస్ట్ హాఫ్ అయితే ఇంటర్వెల్ ఎప్పుడు వచ్చింది కూడా అర్థం కాలేదు. అంటే ఎన్టీఆర్ ని మనం ఎట్లా ఎంత ఈగర్గా వెయిట్ చేసినాం 6 ఏళ్ల తర్వాత అని చెప్పేసి 100% సాటిస్ఫాక్షన్. ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు అయితే ఇంకా ఇండస్ట్రీ హిట్ కొడుతుంది అనిపించింది ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు. సెకండ్ హాఫ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఇంకా మామూలు ఎలిమెంట్స్, కామెడీ, ఫ్యామిలీ, Koratala Siva type screen play అనిపించినాడు. కానీ సెకండ్ హాఫ్ ఎండింగ్ వచ్చేసి కొంచెం అది సడన్ గా ఎండ్ చేసినట్టు అనిపించింది. బట్ అంటే మనం ఫ్యాన్స్ చూసినాం కాబట్టి ఆ హైప్లో ఏందబ్బా సడన్ గా అయిపోయింది అన్నట్టు అనిపించింది. కానీ 3 అవర్స్ మూవీ పెట్టినా కూడా మాకు అసలు 3 అవర్స్ అప్పుడే అయిపోయింది ఆ సినిమా అన్నట్టు అనిపించింది. సెకండ్ హాఫ్లో ఎన్టీఆర్ యాక్షన్ ఉంటుంది ఒకటి బోర్డు దగ్గర, అసలు అల్టిమేట్ బ్రో అది. అరవింద సమేతలో స్టార్టింగ్లో కత్తితో కొట్టినప్పుడు ఎట్లా చూపిస్తాడో ఆ రేంజ్ యాక్షన్ చేసినాడు. సెకండ్ హాఫ్లో ఆ సీన్ పార్ట్ 2 అంటే ఎందుకు వాళ్ళ కొడుకే దేవరాన్ని చంపాడు అనేది అసలు అది ఒక సస్పెన్స్ అనమాట.
పార్ట్ 2 కావాల్సిన హైప్ క్రియేట్ అయిందా? ఓకే,
Why Kattappa kill Baahubali అన్నట్టు అది ఎందుకు వాళ్ళ నాన్నే కొడుకు ఎందుకు చంపాడని.
ఇప్పుడు koratala siva గారి కంబ్యాక్ అనొచ్చా లేకపోతే ఇంకా
Koratala Sivaకి అబ్సల్యూట్లీ కంబ్యాక్. అసలు ఈ రేంజ్ రైటింగ్ రాయడం అనేది లాస్ట్ 4 బ్లాక్ బస్టర్ తీసాడు కదా, దాంట్లో ఈ దేవర ఫస్ట్ హాఫ్ గా ఆ 4 సినిమాలు సరిపోతాయి. ఒక రేంజ్ లో తీసాడు అసలు. ఫస్ట్ హాఫ్ మాత్రం సీట్ ఎడ్జ్లో కూర్చుంటారు బ్రో. ఫస్ట్ హాఫ్ హైలైట్, సినిమాకి ప్రాణం ఫస్ట్ హాఫే.
పడవ ఫైట్ ఎట్లున్నాయి?
సాంగ్ ఏదో తీస్తారా అంటున్నారు.
పడవ పడవ సొర సొర చేప
సొరచేపది అసలు అది చూస్తే ఎన్టీఆర్ సొరచేప కంటే ఎన్టీఆర్ ఒక సొరచేపలాగా కనిపిస్తున్నాడు. అసలు మైండ్ బ్లోయింది అసలు.
అంటే డిఫరెంట్ ఏంది? ఇంతకుముందు సినిమాలకి ఈ సినిమాకి డిఫరెంట్ ఏమన్నా కనపడ్డా?
డిఫరెన్స్ ఏంటంటే ఎన్టీఆర్ చాలా మెచ్యూర్డ్ యాక్టింగ్ చేశాడు. 6 ఏళ్ల తర్వాత అరవింద సమేత తర్వాత ట్రిపుల్ ఆర్ చూసాడు. ట్రిపుల్ ఆర్ మనకు అంత సరిపోలేదు, కానీ అరవింద సమేత తర్వాత ఎన్టీఆర్ ఒక ఫ్యాన్స్కి ఎలాంటి సినిమా తీయాలనేది 100% ఇచ్చాడు. ఫస్ట్ హాఫ్ మీరు ఇంటర్వెల్ వరకు చూస్తే అసలు ఎన్టీఆర్ని అసలు చూస్తేనే అప్పుడే ఇంటర్వెల్ వచ్చిందనే ఫీలింగ్ వస్తుంది. దేవర క్యారెక్టర్ మాత్రం అల్టిమేట్ డిజైన్ చేశాడు.
ఫ్యాన్స్ ఒకసారి చూడాలనుకుంటారు అంటే మరి ఇంకోసారి ఇంకోసారి చూడాలనుకుంటారా?
బ్రహ్మాండం చూడొచ్చు అన్న. ఫ్యామిలీకి ఫస్ట్ హాఫ్ ఫ్యాన్స్ కోసం తీశాడు, సెకండ్ హాఫ్ ఫ్యామిలీ కోసం, సెకండ్ హాఫ్ జనరల్ ఆడియన్స్ కోసం. Koratala Siva type of screen play second half లో తీశాడు. ఫస్ట్ హాఫ్ ఫ్యాన్స్కి కదా ఎవరికైనా ఎన్టీఆర్ ఆ రేంజ్లో చూస్తే అసలు కన్నుల పండగగా ఉంటుంది ఫస్ట్ హాఫ్ మాత్రం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.